వైసీపీ నేత సుధాకర్ బాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
సంక్రాంతి పోయింది, దసరా పోయింది, దీపావళి పోయింది. ఈ రోజున చిట్ట చివరికి గ్రామాలలో, పల్లెల్లో, మరి ముఖ్యంగా బలహీన వర్గాలకు, దళితులకు నువ్వు బహుమతులుగా ఇస్తుంది ఏమిటి అనంటే హత్యలు, మారణ కాండలు, వెలివేతలు, గ్రామ బహిష్కరణలు మా దళిత సమాజానికి నువ్వు ఇచ్చావని ఈ సందర్భంగా చెప్పటానికి మేమేమీ సంకోచించడం లేదు. నీకు మాకు అనగా ఈ రాష్ట్రంలోని మాలలకు, మాదిగలకు, రెల్లి కులస్తులకు చంద్రబాబు నాయుడుకు జరుగుతున్న ఘర్షణ ఏమిటి అనంటే ఇది పాత్రికేయ మిత్రులు తెలుసుకోవాలి, మీడియా అధిపతులు తెలుసుకోవాలి, ఈ రాష్ట్ర ప్రజలు కూడా సవినయంగా తెలుసుకోమని చేతులు జోడించి మనం చేస్తున్నా. మేము స్వతహాగా చంద్రబాబు నాయుడు యొక్క భావాజలానికి వ్యతిరేక భావజాలం కలిగిన వాళ్ళు, సామ్యవాదాన్ని నమ్మిన వాళ్ళు, ప్రజాస్వామ్యాన్ని నమ్మిన వాళ్ళు. ఆనాడు ఇందిరాగాంధీ తర్వాత రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజున వైఎస్ఆర్ గారి కుమారుడైన జగన్మోహన్ రెడ్డి గారిని అత్యంతంగా మేము ప్రేమించడానికల్లా ఏకైక కారణం మమ్మల్ని మనుషులుగా చూశారు కాబట్టి. మమ్మల్ని కూడా ఈ సమాజంలో ఆర్థిక, రాజకీయ, సామాజిక శక్తిగా మారాలి, దళిత సమాజం యొక్క రూపురేఖలు మారాలని తహతహలాడుతున్నారు కాబట్టి. ఈ భావజాలానికి చంద్రబాబు నాయుడు అనే ఆయన వ్యతిరేకం కాబట్టి, చంద్రబాబు నాయుడు అనే అతను దళితులను దళితులుగానే ఉంచాలనుకుంటున్నాడు కాబట్టి, వాళ్ళకి విద్యా ఉపాధి ఏమాత్రం ఉండటానికి వీల్లేదనుకుంటున్నాడు కాబట్టి, దళితులు ఉన్న సన్న చిన్నకారు రైతులు అరెకరా, పావెకరా, ఒకెకరా వ్యవసాయం చేసుకునే రైతులను కుదేలు చేశాడు, సర్వనాశనం చేశాడు చంద్రబాబు నాయుడు. ఈ వెలివేతలు అనే పదం నేనేమి ప్రెస్ కాన్ఫరెన్స్లో ఎవరినో నిందించడానికి నేనేం వాడట్లేదు మిత్రులారా. పిఠాపురంలో స్వయానా డిప్యూటీ ముఖ్యమంత్రి pawankalyan ప్రాతినిధ్యం వహిస్తున్న పిఠాపురం అసెంబ్లీలో మాలా సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తులను గ్రామ బహిష్కరణ చేశారు. ఆ గ్రామంలో ఉండే అల్పాహార శాలలు అనగా టిఫిన్ సెంటర్లలో కనీసం టీలు కూడా ఇవ్వటానికి అంగీకరించలేదు. ఎందుకు ఇవ్వయా నాకు టీ అని ఆ మాలా సామాజిక వర్గానికి సంబంధించిన అతను అడిగితే, నిన్ను ఈ గ్రామంలో నుంచి వెలివేశారట, నీకు గనక నేను టీ అమ్మితే నన్ను కూడా వెలివేస్తారట. ఎక్కడున్నామండి? బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క రాజ్యాంగంలోని ప్రాథమిక విలువలు, మాట్లాడే హక్కు, జీవించే హక్కు పూర్తిగా తొక్కేసిన నువ్వు ఇంకా ఈ ఆధునిక యుగంలో, ఈ గ్లోబలైజేషన్ యొక్క ప్రపంచంలో నన్ను మాలవాడిగానో, మాదిగవాడిగానో, రెడ్లి కులస్తుడుగానో చూసే నీ భావాజలం ఈ 2026లోనైనా ఆగిద్దేమోనని ఆశపడ్డాం.
ఆ సాల్మను కేవలం భార్యకు బాగలేదని చూడటానికి వచ్చిన వ్యక్తిని చంపివేశావే chandrababu నాయుడు. ఇక్కడ చంపేశావు, నారావారిపల్లెలోనేమో కుటుంబంతో కూర్చొని సంక్రాంతి వేడుకలు చేసుకుంటున్నావు. నీకు మనసు అనేది ఉందా అని అడుగుతున్నావు. నీకు నిజంగానే చిత్తశుద్ధి ఉండుంటే, నీకేమాత్రం పరిపాలనా దక్షత ఉండుంటే ఒక్క అరెస్టు జరిగిందా అని అడుగుతున్నావు. చంపిన వ్యక్తులు గ్రామస్తులైనప్పుడు, నీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అయినప్పుడు, ఆ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు కొమ్ము కాసేది నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన మద్దతుదారులైన పోలీసు వ్యవస్థని.